దేవుడు బాబీ విషయంలో దేవుడు చేసిన కార్యమును బట్టి భయంకరమైనటువంటి స్థితిలో ఓ పక్కన బ్యాడ్ బాయ్, ఇంకో పక్కన బాబీ బాయ్, తమ్ముడు అశోక్ ఉన్నాడు. రమ్మ దా. ఈయన మామూలుడు కాదు. 4 వారాల క్రితం వచ్చాడు. 4 వారాల క్రితం ఫుల్గా తాగొచ్చాడు. మామూలుగా తాగిరాల, భయంకరంగా తాగొచ్చాడు. పక్కన ఉంటుంటేనే వాసన వస్తుంది. మళ్ళీ ప్రార్థన చేయండి అన్నాడు. ఏమని ప్రార్థన చేయాలి నాకు అర్థం కాలే, భయంకరమైన వాసన వచ్చేస్తుంది. ఇదంతా కోసేసుకున్నాడు. తాగిన మత్తులో చెయ్యంతా కోసేసుకుని బ్లడ్తో వచ్చాడు. వచ్చారా డాడీ వాళ్ళు? ఈరోజు దేవుడు ఈ బిడ్డని ఆ రోజు వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు మత్తులంతా వదిలేసి, మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెళితే వాళ్ళమ్మ నాన్న ఇద్దరు కన్నీరు పెట్టుకొని 7 ఏళ్ళు వయసు నుంచి, 7 ఏళ్ళు భయంకరంగా ఏమైపోతాడు అనుకున్నామండి. ఇగో ఈ బ్యాచ్ అంతా ఇలాంటి వాళ్ళు బోళ్ళంతమంది ఉన్నారు. ఏమైపోతాడు అనుకున్నాం. ఈ రోజున మీ దగ్గరికి వచ్చిన తర్వాత అబ్బాయి మారాడు అంటే మేమే నమ్మలేకపోతున్నామన్నారు. చూసారా, వీళ్ళు ముగ్గురు బ్యాడ్ బాయ్సే. ఈ రోజున దేవుని సన్నిధానంలో దేవునికి ప్రియమైన పిల్లలుగా మారారు. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు బలపరిచి రాబోయే కాలంలో అనేక స్థలాలలో దేవుడు వీరిని సాక్షిగా నిలబెట్టుకొనుగాక. ఇలాంటి వాళ్ళు విజయవాడ మహాపట్నంలో కొన్ని వందల మంది ఉన్నారు. వారందరూ పట్టబడుదురుగాక. వారందరూ మన దగ్గరికి వచ్చి యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించుదురుగాక. వారందరి జీవితాలు ప్రభావితముగా మార్చబడునుగాక. వారందరూ రూపాంతరము పొందుదురుగాక. అందరూ యేసు రక్తములో కడగబడుదురుగాక. ఈ ప్రాంతంలో ఉన్న అనేక మంది బిడ్డలు మార్పు చెంది యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించుదురుగాక. ఆమేన్. ఇదండి నిజమైన క్రిస్మస్ అండి. ఇది నిజమైన క్రిస్మస్. సర్వాధికారిని యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూలోకానికి దిగి వచ్చినప్పుడు జ్ఞానులు ఆయన ఆరాధించారు, గొల్లలు ఆయన ఆరాధించారండి. దూతగణములు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునగాక అని ఆరాధించారు. ఏమండి, ఈ రోజున మనము మార్పు చెంది పాప బ్రతుకు నుండి, అసహ్యకరమైన బ్రతుకు నుండి విడుదల పొంది యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి, అయ్యా నా జీవితాన్ని వెలిగించిన దేవా, నా బ్రతుకును మార్చిన దేవా, నా స్థితిగతులను రూపాంతరపరిచిన దేవా అని మనం దేవుణ్ణి ఏం చేస్తున్నామండి?
ఆరాధిస్తున్నా. ఇది నిజమైన ఆరాధన. యేసుక్రీస్తును అంగీకరించి యేసయ్య చేసిన ఆ మేలుని, ఆ రక్షణను అనుభవిస్తూ ఆయనకు మనం చెల్లించే కృతజ్ఞతే దేవునికి నిజమైన ఆరాధన. నిన్ను మన క్రిస్మస్ చేయొచ్చా చేయకూడదా? చాలామంది అడుగుతారు, క్రిస్మస్ ఎందుకు చేస్తారండి అని. ఎందుకు చేస్తారమ్మా క్రిస్మస్? కొత్త బట్టలు వస్తాయండి, పిండి వంటలు వండుకోవచ్చండి, క్రైస్తవులు కూడా పండగ ఉంటే బాగుంటుంది కదండి అని. అంతేనండి. క్రిస్మస్ ఎందుకు చేస్తారు? నాకు అర్థమయ్యేది కాదు, కానీ తర్వాత అర్థమైంది. క్రిస్మస్ చేయకపోతే యేసయ్య వచ్చాడు నేను ఎలా తెలుస్తుంది? ఇప్పుడు యేసుక్రీస్తు డిసెంబర్ 25వ తారీఖున పుట్టాడు అని అంటే డేట్ చూపించండి బైబిల్లో అంటున్నారు. ఎవరు నమ్మిసావట్లే. యేసుక్రీస్తు పుట్టాడు అని అంటే ఎవరేం చేయట్లా? నమ్మటంలా. ఎందుకు నమ్మటం లేదంటే వాళ్ళు బైబిల్ చదవట్లా. కొంతమంది బైబిల్ చదువుతారు కానీ దానిలో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించలేని అంధకారములో ఉన్నారు. ఒక్క లూకా సువార్త 1-2 అధ్యాయాలు, మత్తయి సువార్త 1వ అధ్యాయం చాలు. ఆ 2-3 అధ్యాయాలు చదివితే చాలు, యేసుక్రీస్తు ఈ లోకములో డిసెంబర్ 25వ తారీఖున పుట్టాడు అని రుజువు అయిపోతుంది. దానిలో ఉన్న సత్యాన్ని వెలికి తీయలేక, సత్యాన్ని గ్రహించలేక, ఏదో నవల చదివినట్లుగా, కష్ట పుస్తకం చదివినట్లుగా, పాఠం పుస్తకం చదివినట్లుగా, బైబిల్ చదవకపోతే బాగోదు కాబట్టి బైబిల్ చదివాం అన్నట్లుగా చదివితే దేవుని గురించినటువంటి సత్యము ఏదీ తెలియదండి. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను ధర్మశాస్త్రంలో పండితుణ్ణి. ఎంత పండితుణ్ణి అని అంటే ధర్మశాస్త్రం విషయంలో నాలో ఎవరు కూడా లోపాన్ని చూపించలేరు, ఏలెత్తి చూపించలేరు, అనింద్యుణ్ణి అని అంటాడు. ధర్మశాస్త్రం అనుసరించుటలో అనింద్యుణ్ణి. అలాంటి నేను హెబ్రీ బెన్యామీను గోత్రంలో పుట్టిన నేను, 8వ రోజున సున్నతి పొందిన నేను, ధర్మశాస్త్రంలో పాండిత్యము అయినటువంటి పండితునైనటువంటి పరిసయ్యునైనటువంటి నేను యేసు క్రీస్తుని గురించి సత్యాన్ని తెలుసుకోవటానికి, దేవుని గురించి తెలుసుకోవటానికి లోకములో ఉన్న సమస్తాన్ని ఏం చేశానండి? నష్టపరుచుకున్నాను అన్నాడు. ఎందుకనంటే క్రీస్తుని తెలుసుకోవటానికి అంత ప్రయాసపడ్డాడు. మరి ఈ రోజున మనం దేవుణ్ణి తెలుసుకోవటానికి, క్రీస్తుని తెలుసుకోవటానికి ఏ విధమైన ప్రయాసం మనకి లేదు. నమ్మితే నమ్ముతాం, లేకపోతే లేదు అన్నట్టుగా ఉంది ఈ రోజున. యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడంటే ఆ పుట్టాడా అని. యేసుక్రీస్తు ఈ రోజున మనం క్రిస్మస్ చేసుకుంటున్నాం. ఎందుకు చేసుకుంటున్నాం అని అంటే, మనం క్రిస్మస్ చేయకపోతే తర్వాత తరం వారికి యేసుక్రీస్తు పుట్టాడని ఎలా చెబుతాం? ఈ రోజున మనం క్రిస్మస్ చేయబట్టే ఏం చేస్తున్నామండి? అందరూ వచ్చారు, అవునా? ఈ పిల్లలందరికీ తెలుసుద్ది, ఏం పండగ చేస్తున్నారా మీరంటే, క్రిస్మస్ పండగ చేస్తున్నామండి. ఏం పండగ? క్రిస్మస్ పండగ చేస్తున్నామండి అంటారు. ఏంట్రదే, ఏం పండగ అది అని అంటే, ఏసయ్య వచ్చాడంట మా కోసం, ఏసయ్య మన కోసం వచ్చాడంట. ఎవరు చెప్పారా?
మా అమ్మ మా నాన్న చెప్పాడండి. ఎలా చెప్పారు? వాళ్ళు పండగ చేసి చెప్పారు. క్రిస్మస్ పండగ చేయకపోతే తర్వాత తరం వారికి తెలుసుద్దండి? తెలుసుద్దా? తర్వాత తరం వారికి తెలియాలంటే ఈ తరంలో మనం ఏం చేయాలి? వారికి చెప్పాలి. ఈ తరంలో వారికి చెప్పాలి. యేసుక్రీస్తు డిసెంబర్ 25వ తారీఖున పుట్టాడని సరిగా చెప్పనందువలన ఈ రోజున అది పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఆ రోజే క్లియర్గా చెప్తే తర్వాత తరం వారు సరిగ్గా వింటే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఏమండి, మనమందరము ఎందుకు పండుగ చేస్తున్నామనంటే తర్వాత తరం వారికి, ఏ తరం వారికండి? మన తర్వాత తరం వారికి యేసయ్య శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు ఈ లోకానికంటే? సర్వలోక మానవాళి పాపాల నిమిత్తమై చనిపోవటానికే వచ్చాడు. యేసుక్రీస్తు జన్మించటానికి గల కారణం ఏంటంటే సిలువ మరణం పొందటానికి. యేసుక్రీస్తు శరీరాన్ని ధరించి తన్ను తాను రిక్తుగా చేసుకొని ఈ లోకానికి రావటానికి గల కారణం ఏంటంటే మనం తలెత్తుకొని బతకటానికి. సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగిన యేసుక్రీస్తు సెరుబులు కెరూబులు సైతమని చూడటానికి ధైర్యము లేక, పరిశుద్ధతను చూడటానికి ధైర్యము లేక, ఆ మహోన్నతమైన వెలుగును చూడటానికి ధైర్యము లేక, రెండు రెక్కలతో మొహాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ యెహోవా పరిశుద్ధుడు, తండ్రైన యెహోవా పరిశుద్ధుడు, కుమారుడైన యెహోవా పరిశుద్ధుడు, యెహోవా ఆత్మ పరిశుద్ధాత్మ పరిశుద్ధుడు అని చెప్పి దేవాది దేవుణ్ణి ఏం చేస్తున్నారండి? నిత్యము ఆరాధిస్తూ ఉన్నారు. ఆ దూత గణములు కూడా ఆ మహాదేవుణ్ణి చూడలేక, ఆ మహాదేవుని యొక్క తేజస్సును చూడలేక వారే మొహాన్ని కప్పుకుంటే, యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు, యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడని రోమపత్రికలు పౌలు గారు రాస్తూ అంటాడు. ఈ సర్వాధికారి అయిన దేవుడు, ఆకాశ మహాకాశాల సహితము పట్టచాలని దేవుడు, మహోన్నతుడైన దేవుడు, వెలకట్టలేని ప్రేమ కలిగినటువంటి దేవుడు తన్ను తాను రిక్తునిగా చేసుకొని, ఏం చేసుకొనండి? రిక్తునిగా చేసుకొని దాసుని రూపము ధరించి, నీలాగా నాలాగా దాసుని రూపము ధరించి భూమి మీదకు వచ్చాడండి. దాసుని రూపము ధరించి పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. ఏ తొట్టిలో అండి? పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. సమీపింపరాని తేజస్సులో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు తన్ను తాను రిక్తునిగా చేసుకొని పశువుల తొట్టులో పరుండబెట్టబడ్డాడు. అయినా ఆయన సిగ్గుపడల. అక్కడ రావటానికి కూడా ఆయన సిగ్గుపడల. తన హోదాని, తన అంతస్తుని వదులుకొని ఈ లోకానికి వచ్చాడు. ఎందుకయ్యా నీకు ఈ బాధ? ఎందుకయ్యా నీకు ఈ శ్రమ? ఎందుకయ్యా నీకు ఈ పరిస్థితి? నువ్వు అక్కడే కూర్చోవచ్చుగా, ఇక్కడి దాకా ఎందుకు రావాలి అనంటే, ఆయన అంటాడు, ఒక రోజున ఒక తండ్రి కుమారులిద్దరూ అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈలోపు ఒక కుక్క వచ్చింది, వాళ్ళ పెంపుడు కుక్క వచ్చి అక్కడ చీమలు ఉంటే దాన్ని తొక్కుంటూ వెళ్ళిపోయింది. ఆ కుక్కను పట్టుకుని తండ్రి కొడుకులు ఇద్దరు అలాగా వాకింగ్కి వెళ్తున్నారు. అక్కడ చీమలుంటే ఆ చిన్న పిల్లవాడు దియానంతుంటాడు. అలా నడుచుకుంటూ వెళుతూ ఆ కుక్క తొక్కిన ఆ చీమల్ని కుక్క తొక్కుంటూ వెళ్ళిపోతే చూసి ఆ చీమలను చూసి ఆ చీమల దగ్గర కూర్చొని మాట్లాడుతున్నాడు. ఏంటంటే కొన్ని చీమలకి తలకాయలు ఎగిరిపోయినాయి, కొన్ని చీమలు కుంటుతూ అలాగా పాకటానికి నడవటానికి ట్రై చేస్తున్నాయి, కాళ్ళు ఇరిగిపోయినాయి, కొన్ని చీమలు చనిపోయినాయి. ఆ చీమల దగ్గర కూర్చొని మీరు బాధపడకండి, బాధపడకండి, సారీ సారీ, ఈ కుక్క మా కుక్క తెలియక తొక్కేసింది, సారీ ఏమనుకోకండి అని చీమలతో మాట్లాడుతున్నాడు. వాళ్ళ డాడీ అన్నాడు, ఏం చేస్తున్నావు నాన్న, ఎవరితో మాట్లాడుతున్నావంటే, నానా నాన్న కొన్ని చీమలకి తలకాయలు తెగిపోయినాయి నాన్న, కొన్ని చీమలు నడవలేకపోతున్నాయి నాయన, కొన్ని చీమలు చనిపోయినాయి నాయన, వాటిని ఓదారుస్తున్నాను నాయన, వాటికి ఏడవద్దని చెప్తున్నాను నాన్న, బాధపడొద్దని చెప్తున్నాను నాన్న అని అంటే తండ్రి అన్నాడు, నాన్న నువ్వు చూపిస్తున్న ప్రేమ ఉందే, నీ చూపిస్తున్న జాలుందే, నీ చూపిస్తున్న దయ ఉందే, నువ్వు ప్రేమగా మాట్లాడుతున్నావే, అవేమి వాటికి అర్థం కావు నాన్న. ఎందుకంటే వాటి లాంగ్వేజ్ వేరు, నీ లాంగ్వేజ్ వేరు. నువ్వెంత ప్రేమ చూపించినా అవి గ్రహించలేవు, నువ్వు ఎంత ఆప్యాయత చూపించినా అవి అర్థం చేసుకోలేవు, నువ్వు ఎంత ఓదార్చినా అది ఓదార్పు పొందలేవు. మరి ఏం చేయమంటావు నాన్న అని అంటే వాళ్ళ డాడీ అన్నాడు, నువ్వు ఆ చీమలాగా మారాలి, లేదా చీమలన్నా నీలాగా మారాలి. నువ్వు చీమలాగా మారి ఆ చీమల దగ్గరికి వెళితే ఆ చీమ భాషలో చెబితే ఆ చీమలకు అర్థమవుతుంది. నువ్వు మనిషిగా ఉండి ఆ చీమలతో మాట్లాడితే అవి గ్రహించలేవు. దేవాతి దేవుడు మాట్లాడుతుంటే ఇశ్రాయేలు ప్రజలందరూ, అమ్మో ఆ స్వరాన్ని మేము వినలేము, ఉరుము ఉరిమినట్టుంది, మోషే మేము వినలేం, కానీ నువ్వే దేవునితో మాట్లాడుకో, దేవుడు ఏం చెప్తాడు అది మాకు చెప్పు చాలు. దేవుని స్వరాన్ని మేము వినలేకపోతున్నామని. దేవుడు ఎంతో ప్రేమను చూపించాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, దర్శనాల ద్వారా మాట్లాడాడు, కలల ద్వారా మాట్లాడాడు. కానీ నాలాంటి బుద్ధి లేనివాడికి ఏమి అర్థం కాల.
అర్థం కాల? అందుకని దేవుడు తన ప్రేమను చూపించటానికి, నా మీద దేవుడు దయ చూపించటానికి, తన జాలిని నా మీద చూపించటానికి, పాపినైన నన్ను రక్షించటానికి, నన్ను ఓదార్చటానికి ఆ మహానుభావుడండి, సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగిన దేవాది దేవుడు అత్యున్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టి దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధులను ఆరాధిస్తూ ఉంటే, మీరు ఆరాధనలను ఆపండి, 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 నా పిల్లలు అక్కడ బాధపడుతున్నారు, మీరు ఆరాధన ఆపండి. ఇప్పుడు నేను ఆరాధించబడటం కంటే నా పిల్లలను రక్షించడం నాకు ముఖ్యం. మీరు నన్ను ఆరాధిస్తున్నారు, నేను ఆరాధన పొందటానికంటే నా బిడ్డలను విమోచించడం నాకు ముఖ్యం. నేను ఓదారుస్తున్నాను కానీ వాళ్ళకి అర్థం కావటం లేదు, నేను ప్రేమను చూపిస్తున్నాను కానీ వాళ్ళకి అర్థం కావటం లేదు అని దేవాతి దేవుడు తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ చీమనైనా ఈ పురుగునైనా నా కొరకు తనొక పురుగుగా మారి, పాపినైనా నా కొరకు ఒక పాపపు శరీరాన్ని ధరించి ఈ లోకానికి వచ్చాడండి. అంతగా దిగిరావటానికి ఆయన ఏమాత్రం సిగ్గుపడలేదండి, ఏమాత్రము సిగ్గుపడల. అంత అంతస్తులో ఉన్నటువంటి దేవుడు నా కొరకు, పాపి లాంటి నా కొరకు దిగి రావటానికి ఏమాత్రం ఆయన సంశయించల. ఆయన శరీరధారిగా దిగొచ్చాడు. దిగొచ్చి తను చెప్తున్నాడు, భయపడకండి, బాధపడకండి, దుఃఖపడకండి, వేదన చెందకండి. మీ పాపములన్నీ నేను పరిహరిస్తాను, మీ స్థితిగతులన్నీ నేను మారుస్తాను, పరలోకాన్ని నేను మీకు ఇస్తాను, నాతో కూడా సింహాసనం మీద మిమ్మల్ని కూడా కూర్చుండబెడతాను. ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి. అంత ఉన్నతమైన స్థానాన్ని నాకు ఇవ్వటానికి ఆయన భాష నాకు అర్థం కాకపోతే, ఆయన ప్రేమ నాకు అర్థం కాకపోతే, ఆ ప్రేమను చూపించటానికి దేవాతి దేవుడు ఈ లోకానికి వచ్చాడండి. చీమ లాంటి నా కొరకు మానసికంగా చితికిపోయి అంధకారంలో మగ్గిపోతూ, భయంకరమైన పాపములో పొల్లాడుతూ, వరస వావిలి లేక ప్రవర్తిస్తూ, నీచమైన బ్రతుకు బతుకుతూ, దుర్భాషలాడుతూ, పనికిమాలినటువంటి స్నేహాలు, పనికిమాలిన మాటలు మాట్లాడుతూ, ఏం చేస్తున్నానో అర్థం కాక పశుప్రాయుడునై పశువులాగా ప్రవర్తిస్తున్న మానవుణ్ణి దేవుడు ప్రేమించి ఒక మనిషిగా మార్చి ఆ మనిషిని మరో రూపములోనికి, ఆయన పోలికలోనికి, దైవత్వములోనికి మార్చటానికి యేసుక్రీస్తు వచ్చాడండి.
పాపినైన నన్ను మొదటికి ఏం చేశాడండి? మనిషిగా మార్చాడు. మనిషిగా మారిన నన్ను ఏం చేశాడండి? ఆయన రూపములోనికి మార్చంటాడు. మీరు సర్వోన్నతుని దేవుని కుమారులు. గట్టిగా చప్పట్లు కొట్టండి. మీరందరూ ఎవరండి? సర్వోన్నతుని దేవుని కుమారులు. పాపమును విడిచిపెట్టి యేసు రక్తములో కడగబడి ఆయన మార్గమును అనుసరించి నడుస్తున్న మీరందరూ సర్వోన్నతుని దేవుని కుమారులు. మీరు పాపులు కాదు, మీరు పాపులు కాదు, మీరు సర్వోన్నతుని దేవుని కుమారులు. పాపినైన నన్ను ఆదాము పోగొట్టుకున్న మహిమను నాకు ధరింపచేసి ఆయన రూపములోనికి ఇప్పుడు నన్ను ఏం చేశాడండి? మార్చుకున్నాడు. ఆదాముకి ఇచ్చిన మహిమ పాపము చేసి ఆదాము పోగొట్టుకుంటే, ఆదాము పోగొట్టుకున్న మహిమను, ఆ పరలోకపు మహిమను, దేవుని కుమారత్వాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు వచ్చి కలువరి శిలువలో మరణించాడు. పశువుల పాకంలో కొనుక్కొచ్చి పరలోకపు సింహాసనాన్ని వదిలిపెట్టి తల్లి మరియ గర్భములోనికి వచ్చి, ఆ తల్లి మరియ గర్భములో నుండి పశువుల పాకలోనికి వెళ్ళి, పశువుల తొట్టిలో నుండి కలువరి సిలువలోనికి వెళ్ళాడు. కలువరి సిలువలో నుండి సమాధిలోనికి వెళ్ళాడు. మూడవ దినాన తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఇప్పుడు నా కొరకు నీ కొరకు మరలా ఏం చేయబోతున్నాడండి? రాబోతున్నాడు. నా కుమారుడా, నువ్వు ఉండాల్సింది ఈ పాప భూయిష్టమైన మలినమైన ఈ భూమి మీద కాదు. నువ్వు ఉండాల్సింది బంగారు వీధుల్లో తిరగాలి. నువ్వు ఏ వీధుల్లో? బంగారు వీధుల్లో తిరగాలి. ఆ పరలోకాన్ని నీకు ఇవ్వటానికే నేను మరలా రాబోతున్నాను. మొదటిసారి వచ్చాడు, నీ కొరకు రక్తాన్ని కార్చాడు. రెండోసారి రాబోతున్నాడు, పాపిని శిక్షించటానికి రాబోతున్నాడు. ఏం చేస్తాడండి? తీర్పులో నిలబెట్టడానికి రాబోతున్నాడు. మొదటిసారి వచ్చి ఆయన తీర్పులో నిలబడ్డాడు. మొదటిసారి వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన తీర్పులో నిలబడ్డాడు. ఆయన తీర్పులో తల వంచుకొని నిలబడ్డాడు. అందరూ ఆయన్ని నానా మాటలంటే తలదించుకొని నిలబడ్డాడు. ఆయన తలదించుకున్నాడు కాబట్టి ఇప్పుడు నేను తలెత్తుకొని బతుకుతున్నా. ఆయన తలదించుకొని మౌనంగా ఉన్నాడు కాబట్టి ఈ రోజున నేను తలెత్తుకొని బతుకుతున్నా. ఇదే ప్రభు మరలా రాబోతున్నాడు. తీర్పులో నిలబెట్టినప్పుడు నీవు దేహము ద్వారా, నీ మనస్సు ద్వారా, నీ తలంపు ద్వారా, ఆలోచన ద్వారా, ప్రవర్తన ద్వారా నువ్వు చేసిన ప్రతి పాపమును బట్టి ఆయన అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబెడతాడు. నిలబెట్టినప్పుడు నువ్వు తలెత్తుకుంటావో తలదించుకుంటావో?
నువ్వు ఆయన రక్తంలో కడగబడితే తలెత్తుకొని నిలబడతా. ఆయన రక్తానికి దూరంగా ఉంటే తల దించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆయన అంగీకరిస్తే తలెత్తుకొని బతుకుతావు. ఆయన అంగీకరించకుండా ఆయన్నే ప్రశ్నిస్తే తల దించుకోవలసిన పరిస్థితి వస్తుంది. ఈ రోజున తల దించబడిన మేము తలెత్తుకొని బతికేటట్టుగా చేసిన దేవునికి మహిమ కలుగునగాక, మహిమ కలుగునగాక. పాపము నుండి విడిపించిన యేసయ్య నీకే ఆరాధన. చెడుతనము నుండి విడిపించిన యేసయ్య నీకే ఆరాధన. ప్రతి విధమైన దుష్టత్వము నుండి, మరణంధకారము నుండి, చీకటి బ్రతుకులో బ్రతుకుతున్న మమ్మలను విడిపించిన దేవా నీకే ఆరాధన. ఇదే నిజమైన క్రిస్మస్. మ్యాన్ చేద్దామా? దేవుని ఆరాధిద్దామా? ఏమండి, are you ready? Are you ready? అందరూ ఒకసారి లేచి నిలబడదాం.